వాడలు మేడలు వేడలు
మడవ తన్ను
అడవే తన్నూరు అన్నా పట్టేనా కొరడా దెబ్బలు కొట్టా పట్టేనా.
దెబ్బలు మడవ తన్ను అంటున్నాడు. కుర్ర దెబ్బలు కొట్టుకుంటా, మారు మారు దెబ్బలు కొట్టుకుంటా రాజ్యం ఏరా వచ్చినాడమ్మా.
రామ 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 ఉయ్యాలో, రమణేశ్వర ఉయ్యాలో,
కోరికట్టే రెండు ఉయ్యాలో, కూర వెళ్ళి గుల్ల ఉయ్యాలో,
ఆ కొరకట్ట రెండు ఉయ్యాలో, కోరవెల్లి గుల్ల ఉయ్యాలో,
ఆడికట్టి రెండు ఉయ్యాలో, ఐలవోని గుల్ల ఉయ్యాలో,
ఆడికట్ట రెండు ఉయ్యాలో, ఇలవేణి గుల్ల ఉయ్యాలో,
భూమి మీద సరడు ఉయ్యాలో, చంద్రమూలల్లి ఉయ్యాలో,
ఆ భూమి సరడు ఉయ్యాలో, చంద్రమూవతి ఉయ్యాలో,
భూదేవి నా పడ ఉయ్యాలో, బుగ్గలాయి సాయి ఉయ్యాలో.
ఆ భూదేవి నవ్వట ఉయ్యాలో, వందలాయి ఉయ్యాలో.
ఈ దాసు చేతుల్ల పరిస్థితులు విడిచిపెట్టి కలపనక తాళవనక కనగున్న బిడ్డలుంటే నాదా నాది ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డ, కలపనక బిడ్డ, తాళవనక బిడ్డ, వాడ వాడ పొన్నా, గల్లి గల్లి పొన్నా, బిడ్డ ఏడ్చుకుంటా, బిడ్డ ఏరా వచ్చి ఇంటి ముంగడ నాయనా ఆ గొట్టింటి కింద అరగడ్డి లోపల బలం వండేసిన్నాడు.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుచుకుంటా బిడ్డ, తలవనగా బిడ్డ, తలవనగా బిడ్డ, వాడవాడ పొన్న, గల్లి గల్లి పొన్న, బిడ్డ ఏడుచుకుంటా, బిడ్డ ఏడా వచ్చి,
ఏ బిడ్డకి ఏ దుఃఖం అవుతుంది? గిద గిద ఉరికి వచ్చి కనుకున్న బిడ్డ ఆగో అవ్వ పొడుపుత వాడి, అవ్వ మీద వాడి, అవ్వ మీద వాడి, అవ్వు అంట బిడ్డ, ఎవర్రా సాగునాదా, అవ్వరావే అవ్వ, గుల్లెడొక్క వేగుల్లా, మమ్మల కన్నావా, బండెడొక్క గొల్లల్లా, నువ్వు కన్నావా, బిడ్డ కట్టాయినా ఏమో చూసిరావే అనుకున్న బిడ్డలుంటే నాయన మీద వాడి ఏడు సేటి బిడ్డలన్నరా.
అవ్వ మీద వాడి, అవ్వ మీద వాడి, ఓ అంట బిడ్డ, తాగునాదా, అవ్వరావే అవ్వ, వేగుల్లా, అమ్మకన్నా అవ్వ, బండొక్క వేగుల్లా, అమ్మకన్నా అవ్వ, బిడ్డ ఎవరు
కొడుకులు పుట్టాల నాయన గడ్డ మిసమిచ్చి గతుల మోక్షాలు చేసేది కొడుకులు అన్నరే. నా నాడి బిడ్డ లేని సావుదావారాదా, అర్థవాడు లేని చేత అయ్యారాదా, ఆడి బిడ్డ లేని సావుదావరన్నారు నాదా, అర్ధవాడు లేని చేత ఎయ్యరాదన్నారు.
ఆడిబిడ్డ లేని సావురారా, ఆడవాడు లేని చెయ్యారా.
ఆగో శుద్ధి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం చెయ్యరాదన్నరా. ఇవన్నీ ఎవరి పాలు బంగారం, ఎవరి పాలు నాదా. కోట్ల సంపాదనున్న కుంపల్ని పాడబడుతుంది, కాట్ల పడ్డనాడు కాసు గవ్వరాదంటారు.
ఏ మానవుడైన నాదా ఉన్ననాడు నవ్వద్దు, లేనాడు ఏడవద్దు. ఆగు కట్టం వచ్చినాడు బాధపడద్దు, సుఖం వచ్చినాడు నవ్వరాదంటారు. మానవ జీవితం అంటేనే మట్టి బొమ్మ రీతు. ఇయ్యల్ల ఇంట్లో రేపమంటే ఏ మానవుడైనా గురిగి లాసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల చీకటం అన్నారు నాదా. గర్భాన పుట్టిన కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి. కోటి గొక్క కొడుకా, కోటి గొక్క కొడుకా.
కొడుకా కొడుకో, కొడుకా కొడుకో.
ఇయ్యాల.